మాఘ అమావాస్య సందర్భంగా కోనరావుపేట మండలం మామిడిపల్లి శ్రీ సీతారామచంద్రస్వామి జాతరను ప్రారంభించి ప్రత్యేక పూజలు చేశారు జెడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ. అనంతరం అర్చకులు వేదోక్త ఆశీర్వచనం చేసి జెడ్పీ చైర్పర్సన్ కు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ విజయప్రకాష్ రావు, మాజీ సర్పంచ్ కుక్కల భారత నరసయ్య, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం సూపరింటెండెంట్ శ్రీరాములు, గోలి శ్రీనివాస్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మామిడిపల్లి గ్రామంలో ఈరోజు మాఘమాస సందర్భంగా కోదండరామస్వామి ఆలయానికి దర్శనానికి వచ్చిన మన గౌరవనీయులు పెద్దలు గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారికి, అలాగే స్థానిక మాజీ సర్పంచ్ గారికి, నిజామాబాద్ మాజీ సర్పంచ్ గారికి, అందరికీ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా ఆలయ పూజారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వచ్చే భక్తులకు కూడా మాఘమాస సందర్భంగా శుభాకాంక్షలు, నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏ రోజు ఏదే ఏదైతే ఉందో మాఘమాస ఆనవాయితీగా గత ఏండ్లుగా తరబడిగా ఆనవాయితీగా వస్తున్న సందర్భంగా అనేక గ్రామాల నుంచి వెళ్ళి కూడా ఇక్కడికి దర్శనానికి రావడం భక్తులు జరుగుతుంది. దాదాపు నలభై యాభై వేల మంది రావడం జరుగుతుంది అని అంచనా వేసుకున్నాము. ఆ అంచనాకు తగ్గట్టుగా కూడా అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు, వాటర్ ఫెసిలిటీ కానీ, షాపులు దుకాణాలు వేసుకోవడానికి కానీ అన్ని చిన్న దుకాణదారులు అమ్ముకుంటారు కాబట్టి ఈరోజు వారికి కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా స్థానిక మా మండలి ఎస్ఐ గారు కూడా అందరూ కూడా బందోబస్తు తరపున గ్రామ పంచాయతీ సిబ్బంది వాళ్ళు, అధిక అది పారిశుద్ధ్య కార్మికులు కానీ, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కలిసికట్టుగా భారీ బందోబస్తు ఏర్పాట్లు మన వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసి ఆ రామస్వామి ఆశీర్వాదము అందరి మీద ఉండాలి. ప్రజలందరూ కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా హృదయపూర్వక ధన్యవాదాలు.